Praise the Lord. ఈరోజు వాక్య భాగం సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదో అధ్యాయం ఇరవై వచనం. నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును. ఈరోజు ఈ వాక్య భాగం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నారు. ఈ సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదో అధ్యాయం ఇరవై వచనంలో దేవుడు ఎలాంటి వాళ్ళని దీవిస్తాడు, ఎలాంటి వాళ్ళని హెచ్చిస్తాడు, ఎవరి కొమ్మును దేవుడు పైకెత్తుతాడు అని మనం చూస్తే గనక నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును. నెహెమ్యా గ్రంథం తొమ్మిదో అధ్యాయంలో మనం చూస్తే గనక అబ్రహాములో దేవుడు నమ్మకమైన మనసును చూసి ఐదుగురు రాజుల మీద అబ్రహాంకి విజయం ఇచ్చినట్లుగా వాక్యం చాలా స్పెసిఫిక్గా చెప్తుంది. ఎందుకయ్యా అంత గొప్ప విజయాన్ని ఇచ్చావు అబ్రహాంకి వృద్ధాప్యంలో అంటే, అతడు నమ్మకమైన మనసు గలవాడు అని దేవుడు రాస్తూ వచ్చాడు. అబ్రహాంలో నేను కనుగొన్నాను నమ్మకమైన మనసును అని చెప్పని. దేవుడికి మనలో చాలామంది వాక్యం వింటున్న ప్రియమైన వాళ్ళారా, మనలో చాలామంది చాలా గొప్ప ప్రార్థనా విజయాలు మన జీవితంలో పొందుకుని ఉండొచ్చు. ఇది అసాధ్యం అనుకున్నవి అనేకమైనవి ప్రభు దగ్గర అడిగి పొందుకున్న వారిలో మనం ఉండొచ్చు. అయితే మనం గమనించాల్సిన విషయం ఏంటి అని అంటే, దేవుడికి అలా వచ్చి ప్రార్థన చేసి వెళ్ళిపోయే వాళ్ళు కాదు, ఆయన్ని హత్తుకుని ఉండేవాళ్ళు కావాలి. ఆయన్ని హత్తుకుని ఉండేవారు. పరిస్థితులు ఎలా ఉన్నా, what are the situations might be, పరిస్థితులు ఎలా ఉన్నా కానీ, దేవుడు మనం అడిగింది ఇచ్చినా ఇవ్వకపోయినా కానీ, పరిస్థితులు చాలా హార్డెస్ట్గా చాలా కఠినంగా ఉన్నప్పటికీ దేవుని హత్తుకుని ఉండేవారు కావాలి. మనం ప్రభుని అడిగితే, అయ్యా ఎందుకు దావీదుని గొర్రెల దొడ్డిలో నుండి సింహాసనం మీద కూర్చుని పెట్టానంటే, అతనిలో నేను నమ్మకమైన మనస్సును చూశాను, నమ్మకమైన ప్రార్థనా పరుడు. ఎలాంటి పరిస్థితి గుండా దేవుడు తనను తీసుకుని వెళ్ళినా, తన జీవితంలో అనుమతించిన తన ప్రార్థన ప్రభు మీద ఆనుకోవడం, ప్రభు మీద ఆధారపడడం మాత్రం మానలేదు. దానికి సిక్లగు పట్టణంలో తన కలిగిన సమస్తాన్ని కోల్పోయినప్పుడు దావీదు తన దేవుడని యెహోవాను బట్టి ధైర్యం తెచ్చుకొనెను అని వాక్యం చెప్తుంది. ఏఫోదు ధరించుకుని మరలా తన దేవుడని యెహోవా ఎదుట ఆయన్ని విచారించడానికి తన మనస్సు నిలుపుకున్నట్లుగా వాక్యం చెప్తుంది. మనం ఎప్పుడైతే మన అవసరతను బట్టి ప్రార్థనా గదికి వచ్చి వెళ్ళిపోవడం కాదు, నమ్మకమైన ప్రార్థనా పరులంగా ఆయన్ని హత్తుకుని ఉంటాము. ఈరోజు నీకు ప్రార్థన చేయడానికి అంశాలు ఏమీ లేవు. ఒకవేళ మన ప్రార్థన అవసరతను బట్టి ముందుకు కొనసాగేదైతే కనుక మనము కొద్దిసేపే, కొన్ని దినాలే ప్రార్థన చేస్తాం. ఎందుకంటే ఏదో ఒక టైంలో అవసరత తీరిపోయింది. అట్లా కాకుండా నమ్మకంగా దేవుని పాదాలు పట్టుకుని, ఇదిగోనయ్యా నేను వచ్చాను, నీతో సమయాన్ని గడపాలని ఆశపడుతున్నాను, ఏ అంశాల కొరకు ప్రార్థన చేయాలో నాకు భారాన్ని పెట్టు, ఇదిగోనయ్యా నేను వచ్చాను, నువ్వేం మాట్లాడతావని నేను ఆశపడతా ఉన్నాను, నాతో మాట్లాడయ్యా, నీ స్వరాన్ని వినాలని వచ్చానయ్యా, నీ ముఖకాంతి నా మీద ప్రకాశింపజేయని అయ్యా, నీ ముఖ దర్శనం నాకు కలుగజేయని ప్రభువా, నాలో ఉన్న లోపాలన్నీ నాతో మాట్లాడు, నన్ను సరిచే ప్రభువా అని మనం ఎప్పుడైతే ప్రభువుని ఎక్కువగా హత్తుకొని ఉంటామో, ప్రభువుతో ఎక్కువ సమయం గడుపుతామో, మనలో నమ్మకమైన ప్రార్థనాపరుణ్ణి, నమ్మకమైన వాడిని దేవుడు కనుగొంటే దేవుడు మనల్ని ఆశీర్వదించడం మొదలు పెడతాడు. దేవుడు మనల్ని హెచ్చించకుండా ఆపడం ఎవ్వరి తరము కూడా కాదు. మన శత్రులు అతిశయపడునంతగా దేవుడు మన కొమ్మును పైకెత్తుతాడు. నమ్మకమైన ప్రార్థనా పరులంగా ఉంటే మనకి ఎన్నో దీవెనలతో దేవుడు మన జీవితాన్ని నింపుతాడు. నమ్మకమైన ప్రార్థనా పరులంగా ఉంటే ఉపయోగం ఏంటో చెప్పనా? మనం నమ్మకంగా దేవుని ఎదుట ఉంటే గనుక, ఎక్కువ సమయం ప్రభుతో గడిపితే మనం ఆయన స్వారూప్యంలోనికి మార్చబడతాం. ఆయన స్వారూప్యంలోనికి మార్చబడిన వ్యక్తిని ప్రభువే పైకెత్తి అందరి కన్నులు ఎదుట ఇదిగో ఇతనిలాగుండాలి, నా వంటి వాడని ప్రభువే పైకెత్తి చూపిస్తాడు. ఇతన్ని మీరు ఎట్లనా నలుపుకోండి, క్రీస్తే బయటకు వస్తాడు, నాతో తనను తాను నింపేసుకున్నాడని సంతోషంగా మనల్ని పైకెత్తి అందరి మధ్యలో అందరి కన్నుల ఎదుట మనల్ని ఎత్తి చూపెడతాడు. సో నమ్మకంగా ప్రభుకుండులాగున నమ్మకమైన వారంగా దేవుని యొక్క నమ్మకత్వాన్ని గెలుచుకుని భాగ్యము ప్రభు మనకి దయచేయను గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రభా, ఈరోజు వాక్య భాగం ద్వారా మీరు మాతో మాట్లాడినందుకు వందనాలు. వాక్యం విన్న మా ప్రియులైన వారిని దీవించి ఆశీర్వదించమని యేసునామం అడిగి వేడుకొంచున్నాం తండ్రి, amen. God bless you and have a blessed day.